ఇప్పుడు ఎందుకమ్మా ఉన్నటువంటి శ్రీశైలం రమ్మంటున్నావు?
తిరుపతికి వెళ్ళొచ్చాడు, కాళహస్తికి వెళ్ళొచ్చాడు, ఇప్పుడు ఉన్న బలంగా శ్రీశైలం రమ్మంటే ఎలా వస్తాడు?
ఇప్పుడు తీర్థయాత్రలు ఎందుకు?
ఉన్న ఊళ్ళో తిరగడమే కుదరట్లేదు.
నోరు మూయండిరా.
ఏమైందిరా?
నువ్వు పద, ఇప్పుడు వెళ్ళి రేపు సాయంత్రానికి వచ్చేద్దాం.
నేను చెప్పేది కాస్త.
కూర్చోవయ్యా, నీ మానం నువ్వు వెళ్ళిపోతున్నావు. నిన్ను నమ్ముకనే ఎన్నికల్లో నిలబడ్డాను. నువ్వు మీ అమ్మ మాట విని శ్రీశైలం వెళ్తే నేను బొచ్చ పట్టుకొని హిమాలయాలకు పోవాల్సిందే.
కొంతమంది మనశ్శాంతి కోసం హిమాలయాలకు వెళ్తారు, వీడు శాశ్వతంగా హిమాలయాలకు వెళ్తాడు.
సందు దొరికితే చాలు నన్ను పంపించేయాలని చూస్తున్నావు, నువ్వే ముంచెట్టున్నావు. ఇలా చూడు ఈశ్వర్, ఎలక్షన్ పనులు చాలా ఉన్నాయి, నువ్వు బయలుదేరు.
అవును గురు, పోదాం పద.
ఆగరా, కన్న తల్లి కంటే నీకు వీళ్ళు ముఖ్యం.
మళ్ళా మొదలెట్టారా బాబు?
అమ్మా,
ఇప్పుడు నువ్వు నాతో వస్తావా రావా?
ఇలా చూడమ్మా, ఎలక్షన్ అయ్యేంత వరకు నన్ను వదిలేసి, ఆ తర్వాత నువ్వు ఎక్కడికి పిలిచినా నేను వస్తాను, సరేనా?
అయ్యలారా అమ్మలారా, పులిని ఎదిరించి పిల్ల, ఏనుగుని ఎదిరించి ఎలుక, గుర్రాన్ని ఎదిరించి గాడిద, నెమలిని ఎదిరించి నల్ల.
విషయానికి రావయ్యా.
ఎవడు అదే నోరు మూసుకూర్చో. నెమలి పురి విప్పుతుంది, మరి నల్లి అన్న మన నియోజకవర్గంలో నిలబడడానికి ఉన్న ఒక ఇంటిని అమ్మేశారు. అన్న ఎదిరించి నిలబడుతున్నాడే ఆ డుబాకోరు, వాడే అమ్ముతాడు రా.
ఆ జంతికల బఠానీలు, జంతికల బఠానీలు, జంతికల బఠానీలు, బఠానీలే జంతికలే.
ఏందన్నా అభ్యర్థి బఠానీలు అమ్ముతున్నాడా?
జంతికల బఠానీలు, జంతికల బఠానీలు, జంతికల బఠానీలే, జంతికల బఠానీలు.
బఠానీలు అమ్మేవాడిని నిలబెట్టాడే ఆ ఈశ్వర్ గాడు ఎంత మెంటల్.
అన్నయ్య, అటు చూడు. కాఫీ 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 సొంటి కాఫీ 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 సొంటి coffee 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 coffee
బఠానీలు బఠానీలు బాబా, బఠానీలు బఠానీలే.
కాఫీ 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 సొంటి కాఫీ సొంటి కాఫీ కాఫీ కాఫీ.
మీరు బఠానీలు అమ్మచ్చు, సొంటి కాఫీ అమ్మచ్చు, కానీ మా అన్న ఉన్న ఒక్క తోటని అమ్మేసి ఎన్నికల్లో నిలబడ్డారు. రేపు మా అన్న ఏర్పాటు చేసిన డాన్స్ చూసి మీరు అదిరిపోతారు.
రాజు కోటలోన కొలువయుండే అమ్మల్లారా, మా ఊరి రాజా బాబుని దీవించండి దేవతలారా.
B for biscuit, C for
teacher నమస్కారం, ఓటేసేయండి. నమస్తే టీచర్, మళ్ళీ ఎలక్షన్లో నిలబడ్డాను, మర్చిపోకుండా ఓటేసేయండి.
స్కూల్ పైకప్పు కారుతోందని మీకు ఎన్నిసార్లు చెప్పినా మీరు బాగు చేయించలేదు. ఇప్పుడు ఓట్లు అడగడానికి వచ్చారు. 10 సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉన్నారు, మీ నియోజకవర్గానికి ఏం మేలు చేశారు?
రాయ్, తలుపులేసేయండి రా. ఏమే, నువ్వు వేసే ఒక్క ఓటుకి నేను మొత్తం సాధించినవని చెప్పాలా? చెప్తా, లిస్ట్ రాసుకో.
16 కొంపలు కూల్చాను, 10-15 హత్యలు చేశాను, ప్రజల డబ్బు 2 కోట్లు కొల్లగొట్టాను, 200 ఎకరాల గవర్నమెంట్ భూమిని నా పేర రిజిస్టర్ చేయించుకున్నాను. ఇందులో దెబ్బతిన్న వాళ్ళు 200 మంది, ఊరొదిలి పారిపోయిన వాళ్ళు 300 మంది. ఇది కాకుండా నా విరోధులు 30 మందిని లేపేశాను, అందగత్తెలు 10 మందిని. ఇదే నువ్వు అడిగిన నా 10 ఏళ్ల సాధన. ఈ ప్రశ్నలు అడిగే పని నీ పిల్లలతో పెట్టుకో, నన్నడిగేవనుకో మంటల్లో మసి చేసి విభూదిగా పెట్టుకుంటా. <laughs> మీ టీచర్ అడిగిన ప్రశ్నకి వివరంగా సమాధానం చెప్పా. తప్పకుండా నాకే ఓటేస్తుంది, మర్చిపోకండి. మర్చిపోకూడదు.
మన వాళ్ళందరినీ నేను కోరుకునేది ఏమిటంటే అందరూ బాగా అలసిపోయి ఉంటారు కనుక ఫుల్లుగా తాగి మూసుకొని పడుకోండి.
అన్నయ్య, మనం ఇంతవరకు 40 లక్షలు ఖర్చు పెట్టాం. అందులో 3 లక్షలు పోస్టర్స్కే ఖర్చు అయ్యాయి. కానీ వాళ్ళు ఇంతవరకు ఒక్క పాంప్లెట్ కూడా పంచిపెట్టలేదు.
అది మాత్రమే కాదన్నా, మన పేరు లేని గోడే లేదు. వాళ్ళు కనీసం గోడ మీద గీత కూడా గీయలేదు.
ఇంకా నువ్వు మాట్లాడకూడదు. అయ్యా, మీరు వెళ్ళని సందు లేదు, దూరని ఇల్లు లేదు, చూడని మనిషి లేడు, అంతెందుకు పట్టుకోని కాళ్ళు కూడా లేవు. అలాంటప్పుడు ఈయన్ని ఎదిరించి ఏ ధైర్యంతో నిలబడుతున్నాడు వాడు?
రాయ్ రాయ్,
ఏమన్నా రే అంటావు? అయ్యా, మిమ్మల్ని ఎదిరించి వాడు ఏ ధైర్యంతో నిలబడ్డాడండి?
<laughs> ఉట్టికెగరలేనమ్మ స్వర్గానికి ఎగరాలనుకున్నట్టు వీడు నన్నేమీ చేయలేడురా. పోయిన ఎలక్షన్స్లో 1 లక్ష ఓట్ల తేడాతో గెలిచాను. ఈ ఎలక్షన్స్లో మొత్తం 3 లక్షల ఓట్లు నాకే.
అన్నా అన్నా, తెల్లదోనే బాంబు వేసేసాడన్నా, అంతా అయిపోయింది, కొంప మునిగిపోయింది. మీరు ఓడిపోవడం ఖాయమన్నా.
రాయ్, ఏంట్రా వాగుతున్నావు?
నేనేం వాగట్లేదన్నా, ఆ టీవీ చూసి ఊరే భగ్గుమంటోంది. వెళ్ళండి అన్నా, వెళ్ళి టీవీ చూడండి.
ఇకపైనే అసలు పని మొదలవుతుంది. రాయ్,
ఏంటే మొగుడు కేసు లుక్కులు ఎత్తున్నా పోవే.
ఏ కాంట్రాక్టర్, వీళ్ళంతా ఎవరో తెలుసా?
చెప్పన్నా? తెలీదన్నా.
ఇదిగో ఇక్కడ నించున్నారే పబ్లిక్. వీళ్ళ అమ్మ, బాబు, అక్క, చెల్లెలు, పెద్దమ్మ, పెదనాన్న, చిన్నమ్మ, చిన్నాన్న, బావలు, మరదళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు మొత్తం అందరినీ దించేశా. వీళ్లతో రోడ్డు వేయించు. వీళ్లలో ఏ ఒక్కరు నోరు తెరిచినా ఇక్కడున్న అన్ని తలలు నరికేస్తాయి.
జరా, ఆ రోజు మీటింగ్ లో బఠానీలు అమ్ముకున్న వాళ్ళంతా మెంటలుగాళ్ళన్నావు. ఇప్పుడు చూసావా, అయ్యగారు భాగవతం ఊరంతా తెలిసిపోయింది.
రాయ్, వాళ్ళని లాక్ చేయండి.
అంతా ఈ టీవీ వల్లేరా.
రాయ్, ఎమ్మెల్యే రే రాజు, ఇంకో 10 నిమిషాల్లో ఈ త్రిశూలం టీవీ ఉన్న చోటు ఉండకూడదు.
అన్నయ్య.
నేలమట్టం చేసేయండి.
అలాగే అన్నయ్య.
రేయ్ రండ్రా.
త్రిశూలం టీవీ కొత్త చిరునామా నెంబర్ 10 రాజీవ్ నగర్.
వదలండి అయ్యా, ఇక్కడ జరిగిన గొడవకి ఆ దుర్మార్గుడు భుజంగమే కారణం. నేను నిఖార్సైన వాణ్ణయ్యా. ఈ దేశ ప్రజలకు ఏదైనా మంచి చేయాలనుకుంటున్నాను. నా కడుపు రగులుతోందయ్యా. నా ఉసురు తగిలి వాడు ఏదో ఒక రోజు కాలి మాడి మసైపోతాడు, నాశనం అయిపోతాడు.
అన్నయ్య
లైవ్ లో చూపించి పరువు తీసుకున్నాడు రా.
తొందరపడకండియ్యా, నా మీద చెయ్యకండియ్యా.
ఏం పీకుతున్నావు అక్కడ?
అడ్రస్ మార్చేశాడు అన్నయ్య, వెతుకుతున్నాను.
వెతికి పట్టుకుని వేసేయండి రా.
క్షమించండి, త్రిశూలం టీవీ నెహ్రూ వీధికి మార్చబడింది. పోరేమంట్రా
ఎలక్షన్లు అయ్యేంత వరకే వీళ్ళది ఓటు. అది పూర్తయ్యాక ఇవన్నీ పరమ వేస్ట్. ఆ తర్వాత నీ మెడ మీద వేస్తాను కత్తి వేటు.
ఉన్నమాట చెప్పాలంటే వాడే వేశాడు మీకు వేటు.
ఇంకా ఏం చేస్తున్నావురా?
అన్నయ్య, అడ్రస్ మళ్ళీ మార్చేశాడు.
ఇది కాకుండా నా విరోధులు 30 మందిని లేపేశాను, అందగత్తెలు 10 మందిని
ఆరు దుర్మార్గుడా.
మంటల్లో మసి చేసి విభూదిగా పెట్టుకుంటా.
తను కేవలం తీగలాగితే దాంతో మీ డొంకంతా కదిలిపోయింది. అయితే ఒకటి, తాను మిమ్మల్ని అవమానించడం కోసం అలా అడగలేదు. కెమెరాకు సూట్ అయ్యే ప్రశ్నలే అడిగింది. మీరు కొంచెం మేకప్తో వెళ్ళుంటే బాగుండేది.
మూసుకో.
మళ్ళీ క్షమించండి, త్రిశూలం టీవీ పాత అడ్రస్కే. పోరేమిట్రా పాత అడ్రస్కే. త్రిశూలం టీవీ ఇదే అడ్రస్లో సంచలన వార్తలతో రండిరా వెళదాం. రేయ్, ఇవన్నీ చూపిస్తూ మా బండారం బయట పెడతావా?
వదులుతామంట్రా, మీ అందరినీ నరికేస్తా.
ఇదంతా లైవ్ లో వస్తుంది.
మా అన్న ఎన్నో హత్యలు చేశాడు, అందులో ఇది కూడా ఒకటి అవుద్ది. ఏందో బట్ట చూస్తా ఉండవు, పీక తెగ్గొయ్యా.
ఆ మూర్తిగాడిని వదలమనరా.
రేయ్, వాడిని వదిలేయండిరా. రేయ్, మీకే చెప్పేది.
శంకర్ని వదలమనరా.
ఆ కోట్లింగాన్ని కూడా.
ఉండరా నీ అబ్బా. ఆ కోట్లింగాన్ని వదలమనరా.
రేయ్, వాడిని వదలండిరా, వదలండిరా. రేయ్,
నువ్వు ముందా ఈశ్వరుని వదలరా. వాడికే చూస్తావేంట్రా? వదలమంటున్నానుగా, వదలు.
అన్నయ్య, ఇక్కడ జరుగుతుంది నీకెలా తెలుస్తుంది? డైరెక్ట్ గా చూస్తున్నాడు చెప్తారా?
నేను మాత్రమే కాదు, ఊరంతా చూస్తున్నారా.
ఏమంటున్నావు అన్నయ్య?
లైవ్ లో వస్తుంది ప్రత్యక్ష ప్రసారం.
రే పోరా.
రేయ్, మేం గెలవడం కోసం ఎన్ని హత్యలైనా చేస్తావురా.
రేయ్ వెంటనే వచ్చేయండి రా.
రేయ్, ఇచ్చిన బిల్డప్ చాలరా, నోరు మూసుకుని పో.
వాడెందుకు వెళ్ళిపోయినాడు, వీడెందుకు ఇట్టా చూస్తా ఉన్నాడు?
పోరా.
ఇండిపెండెంట్ అభ్యర్థి శివలింగం 17 ఓట్ల మెజారిటీతో ముందంజలో ఉన్నారు. తూర్పు నియోజకవర్గంలో రామ్మూర్తి 5000 ఓట్ల మెజారిటీతో ముందంజలో ఉన్నారు.
ఆత్మకూరులో భుజంగం 28 ఓట్ల ఆధిక్యతతో ముందంజలో ఉన్నారు. ఇప్పుడే అందిన సమాచారం, ఇండిపెండెంట్ అభ్యర్థి శివలింగం 47 ఓట్ల ఆధిక్యతతో ముందంజలో ఉన్నారు.
అభ్యర్థి భుజంగం 8 ఓట్ల తేడాతో ముందంజలో ఉన్నారు. పశ్చిమ నియోజకవర్గంలో సుబ్బారావు 8000 ఓట్ల మెజారిటీతో ముందంజలో ఉన్నారు. ఎన్నికల ఫలితాలు ఇప్పుడే అందిన సమాచారం. ఆత్మకూరు నియోజకవర్గానికి జరిగిన ఎన్నికల్లో భుజంగం 10 ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. ఆయన సమీప అభ్యర్థి శివలింగం ఆఖరి నిమిషం వరకు ముందంజలో ఉండి చివరకు 10 ఓట్ల తేడాతో ఓడిపోయారు.
భుజంగం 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 భుజంగం.
ఎందుకురా పూలమాల?
ఏంటన్నయ్యా, మూడోసారి గెలిచావుగా.
ఎన్ని ఓట్లతో?
10 ఓట్ల తేడాతో గెలిచావన్నా.
అయ్యా, 10 ఓట్లు 1000 ఓట్లు, గెలుపు గెలిపే.
దొంగ ఓట్లు ఎన్ని వేశారు?
25,000 ఓట్లన్నయ్యా.
అవి వేయలేదంటే చెప్పరా? వేయలేదంటే
ఓడిపోయి ఉండేవాళ్ళం.
నేను ఓడిపోయే పరిస్థితి కలిగించింది ఎవర్రా? ఎవర్రా?
ఈశ్వర్ అన్నయ్య.
ఏంట్రా ఈశ్వరి? రాయ్, ఆ పూలమాల అలాగే ఉంచుకోండి, వాడి శవానికి వెయ్యాలి. రాయ్, లాక్కురండి రా వాణ్ణి.
మీనా, మీనా,
ఏంటన్నపూర్ణ అంత కంగారుగా ఉన్నావు?
ఆ ఎమ్మెల్యే గాడు మళ్ళీ ఎన్నికల్లో గెలిచాడు. ఎప్పుడు మా ఇంటి మీదకి వచ్చి పడతాడో అని భయంగా ఉంది. కాసేపు మీ ఇంట్లో ఉండి వెళ్తానమ్మా.
దానికి ఇంతగా అడగాల? కావాల్సినంత సేపు ఉండు.
ఆపరా బండాపు, ఆపరా.
ఏంటమ్మా ఎక్కడున్నావు?
నాతో బయలుదేరు.
ఎక్కడికి?
ఎన్నికలు పూర్తయ్యాక ఎక్కడికైనా నాతో వస్తానన్నావుగా.
అన్నాను, అందుకని ఇలా ఉన్న పాళంగా బట్టలైనా మార్చుకొస్తానమ్మా.
నువ్వింకేం మాట్లాడుకు, నాతో బయలుదేరు. ఏం అక్కర్లేదు, పద పదం పోనీ.
ఎక్కడికమ్మా?
శ్రీ నేనలా అనుకోలేకపోతున్నాను స్వామి. నా భర్త అర్ధాంతరంగా చనిపోయారు. ఆయన చావు సహజమైంది కాదు. వీడిలా ప్రతి సమస్యలోనూ తలదొచ్చడం వల్లే దుర్మార్గులు చంపేశారు. అసలు ఆయన చావుకి కారణం కేవలం కోపం, ఆవేశమే.
ఏంటమ్మా ఇవన్నీ చెప్తావు?
నువ్వు ఊరుకోరా. ఏ ఆవేశం కోపం మా ఆయన్ని చంపేశాయో అదే ఆవేశం కోపం వీడికి కూడా వచ్చేసాయి స్వామి. నా భర్త నాకు దూరం అయినట్టు నా కొడుకు కూడా నాకు దూరం అయిపోతాడేమోనని భయంగా ఉంది. మీరే వీడి మనసు మార్చాలి స్వామి.
కొంతమందికి చెప్తే అర్థమవుతుంది, కొందరికి అనుభవిస్తేనే అర్థమవుతుంది. మీ అబ్బాయి ఏ కోవలోకి వస్తాడో నాకు తెలియదు. మీ అబ్బాయితో నేను కొంచెం విడిగా మాట్లాడచ్చా?
అందుకే స్వామి వీడిని తీసుకొచ్చాను. ఒరే, వెళ్ళి స్వామీజీతో మాట్లాడు.
ఏంటమ్మా నువ్వు?
పోరా.
ఎందుకు బాబు మీ అమ్మగారిని ఇబ్బంది పెడతావు? అయ్యో, ఆవిడ గురించి వదిలేయండి స్వామి. ఎప్పుడు ఏదోటి సణుగుతూ ఉంటుంది. ఊళ్ళో సంగతులు అస్సలు ఏమీ తెలియవు. ఊళ్ళో సంగతులు నీకు అనవసరం. ముందు పెద్దవాళ్ల మనసు నొప్పించకుండా నువ్వు నడుచుకో. అందుకని సామాజిక స్పృహ ఉండకూడదని నేను చెప్పడం లేదు. ప్రతివాడికి సామాజిక స్పృహ ఉండాలి. గాంధీజీ హింసకు పాల్పడ్డారా? కత్తి చేత పట్టారా? ఎవరి మనసుని నొప్పించకుండా ఆయన దేశభక్తిని ప్రదర్శించారుగా. అందుకే ఒక సామాన్యుడు మహాత్ముడై ఈనాటికి జీవిస్తున్నాడు. సమాజం పట్ల నీకున్న శ్రద్ధని ఈ విధంగా చూపించు. సైన్యం శత్రువులతో పోరాడితే దాని పేరు యుద్ధం. ఒక పోలీస్ నేరస్తుడితో గొడవ పడితే దాని పేరు కర్తవ్యం. ఇప్పుడు నువ్వు గొడవ పడుతున్నావే, దాని పేరేమిటి? యుద్ధమా, కర్తవ్యమా? నేను చెప్తాను, రౌడీయిజం. బతికుండగా మనం చేసిన తప్పులకి చనిపోయిన తర్వాత మన ఆత్మ బాధపడకూడదు. నువ్వు చెప్పేది నాకు వినపడుతుంది, నేను చెప్పేది నీకు వినపడుతుంది. మన ఆలోచన కూడా ఆ దేవుడికి తెలుస్తుంది. ఒక మంచి మనిషికి చెడు ఆలోచనలు ఉండకూడదు. స్వామి, మనకి ఆలోచన ఒకటే, మాట ఒకటే. ఇంతవరకు మీరు మాట్లాడారు, ఇప్పుడు నేను మాట్లాడచ్చా?
రావణాసురుడిని అంతం చేశాడే శ్రీరాముడు, ఆయన ఏమన్నా పోలీసా? కంసుడిని మట్టు పెట్టాడే మన శ్రీకృష్ణుడు, ఆయన ఏమన్నా సైనికుడా? చెప్పండి స్వామి. కాదు. మరి వాళ్ళు చేసిందేమిటి? రౌడీయిజమా? అది అసుర సంహారం. అప్పుడు నేను చేసింది అంతే. అందుకని నేను దేవుణ్ణి కాదు, స్వాములవారిని కాదు. స్వామి, మీరు జ్ఞానులు, ఆధ్యాత్మిక చింతన ఉన్నవారు. మీ లక్ష్యం ప్రశాంతంగా జీవించడం. కానీ నేను ఒక సగటు మనిషిని. జీవించడమే నా లక్ష్యం. ఈ కలికాలంలో జీవితమే ఒక పోరాటం. నేను పోరాడి తీరాలి. గుడికొచ్చే వాళ్ళలో 100కి 90% మంచివాళ్ళు, వాళ్లతోటే మీ జీవితం. కానీ సమాజంలో 100కి 90 మంది హంతకులు, దొంగలు, దగాకోర్లు, దోపిడీదారులు, పోకిరీలు, పోరంబోకులు. వాళ్లతోటే నా జీవితం. నేనెలా ప్రశాంతంగా ఉండగలను? మీరు చెప్పినట్టు ఈ కాలంలో ప్రశాంతంగా ఉండాలంటే ఉండొచ్చు, కానీ ఎలా? ఇంట్లోకి చొరబడి చెల్లెలు చేపట్టుకుని లాగుతారు, చూస్తూ ఊరుకోవాలి. ఫ్రెండ్ని నడి రోడ్లో రౌడీలు కొడతారు, నరుకుతారు, చూస్తూ ఊరుకోవాలి. అయిన వాళ్ళు ఆస్తంతా దోచుకుపోతారు, అవన్నీ సహిస్తూ చూస్తూ ఊరుకోవాలి. నేను చెప్పినవన్నీ వదులుకుంటేనే ప్రశాంతత కలుగుతుంది అంటే ఆ ప్రశాంతత నాకు అనవసరం. అనుభవించిన వాడు చేసే ఉపదేశానికి అనుభవించని వాడు చేసే ఉపదేశానికి చాలా తేడా ఉంది. సరే, మీరు దేవుణ్ణి నమ్ముతారుగా? దేవుడి ఆశీస్సులు, కృపాకటాక్ష వీక్షణాలు మీకున్నాయిగా? అంతెందుకు, మీకు శక్తి ఉందని ప్రజలు నమ్ముతున్నారు కదా. అది నిజమే అయితే 3 మాసాలు 90 రోజులు నా స్థానంలో మీరుండండి, మీ స్థానంలో నేనుంటాను. మీ స్థానంలో నేనుండడం గొప్ప విషయం కాదు. 3 మాసాలు అక్కడ నుండి వచ్చిన తర్వాత మీరు ఏమైనా చెప్పండి. సహనంతో ఉండమంటే సహనంగా ఉంటాను, తిట్టద్దు అంటే తిట్టను, కొట్టద్దు అంటే కొట్టను, నించోమంటే నించుంటాను, కూర్చోమంటే కూర్చుంటాను. అంతెందుకు, చచ్చిపోమంటే చచ్చిపో. వెళ్ళి బయట ఉన్న మీ అమ్మగారిని పిలుచుకురండి. ఏంటి అలా చూస్తున్నారు? ఇంకో 3 నెలల వరకు ఆవిడ మీ అమ్మగారు. వెళ్ళండి. అమ్మా, స్వామీజీ పిలుస్తున్నారు, లోపలికి రండి.
నన్నెప్పుడూ ఏకవచనంతో పిలిచేవాడివి స్వామీజీతో మాట్లాడిన 5 నిమిషాల్లో నీలో ఎంత మార్పు వచ్చేసింది. స్వామీజీ మహిమ. రా.
నేను రిలీజ్ అయింది రిలాక్స్ కోసం కాదురా, రివెంజ్ కోసం. ఎక్కడ్రా ఈశ్వర్?
ఏం స్వామి, మా అబ్బాయికి చేయాల్సిన ఉపదేశం చేసేశారా?
అన్నీ ఉపదేశించాను, ధైర్యంగా తీసుకువెళ్ళండి.
వెళ్ళరా, వెళ్ళి వారి పాదాలకు నమస్కరించి ఆశీస్సులు అందుకో.
ఏంటి రాజా, ఆదిలోనే హంసపాద? ఇప్పటికే ఏం మించిపోలేదు, బాగా ఆలోచించి నిర్ణయించుకో.